Hi friends, welcome back to our channel Sailokshita vlogs. Today recipe ఏంటంటే మీకు తన్మలు చూస్తే అర్థమయ్యింది కదా. నేనైతే ఇలాంటి కర్రీ అయితే ఎప్పుడు చేయలేదు, చూసా కానీ నేనే మాత్రం ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం చేసడం. అదేనండి, చిక్కుడుకాయ ఆలుగడ్డ కర్రీ ప్రిపేర్ చేస్తారు కదా, అలా మాత్రం ఆ కర్రీ మాత్రం నేను ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, ఎప్పుడు వండలేదు కూడా. ఎలా వస్తుంది ఏందో తెలియదు. మీరు కూడా ఒకసారి అయితే ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మేబీ మీరు కూడా నాలాగా వండని వాళ్ళు అయితే ఉంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సపరేట్గా అయితే ఆలుగడ్డ కర్రీ, సపరేట్గా అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను, కానీ రెండు మాత్రం కలిపి అయితే వండలేదు. లాస్ట్ టైం అయితే ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేశాను, వంకాయ దొండకాయ టమాటా కర్రీ అయితే వండాను. ఎలా ఉంటుందో ఏందో అనుకున్నా, కానీ చాలా బాగుంది టేస్ట్ మాత్రం. అన్నీ కలిపి వండితే టేస్టే వేరే ఉంటుంది కదా. ఒకసారి మీకు ఆ వీడియో కావాలంటే నా ఛానల్ ఓపెన్ చేసి షార్ట్లో అయితే ఉంటుంది, షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేశాను. ఒకసారి అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. ఆ కర్రీ మాత్రం కూడా టేస్ట్ మస్తుంది, ఈ కర్రీ కూడా టేస్ట్ మాత్రం బాగుంది. ఈ కాంబినేషన్లో అయితే చాలా మంది కర్రీ అయితే వండుతారు, కానీ అందరు ఎలా వండుతారో తెలియదు. కానీ నేనైతే ఇలా అయితే ప్రిపేర్ చేశాను, ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గిన్నె అయితే గ్యాస్ పైన అయితే పెట్టేసుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం జీలకర్ర కొంచెం ఆవాలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాక ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకోండి. అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాక అయితే కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకోండి. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే కలబెట్టేసుకొని తర్వాతకైతే కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలి. పసుపు వేసుకున్నాక అయితే ఆలుగడ్డలు కూడా వేసుకోవాలి. ఆలుగడ్డలతో పాటు కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, ఈజీగా మగ్గిపోతుంది, తొందరగా ఉడుకుతుంది. సాల్ట్ కూడా వేసుకున్నాక అయితే ఒకసారి అయితే మూత పెట్టేసుకోండి. తీసాకైతే ఒకసారి అయితే కలబెట్టేసుకొని అందులోనే చిక్కుడుకాయ టమాటో రెండు కలిపి వేసేయండి. వేసేసి ఒకసారి అయితే కలబెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. రుచికి సరిపోయే కారం అయితే వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. ముందుగా అయితే వేసుకున్నారు కదా, కొంచెం చూసుకొని అయితే వేసుకోండి. వేసుకున్నాక అయితే ఒకసారి అయితే కలబెట్టేసుకోవాలి. మూత కూడా పెట్టేసుకోవాలి. మధ్యలో మధ్యలో అయితే కలబెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఈజీగా అడుగంటిపోతుంది కాబట్టి. కొంచెం అయితే వాటర్ అయితే వేసుకోవాలి. మీ ఇష్టం, వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అయినా వాటర్ ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే ఆలుగడ్డలు ఉడికాయి కాబట్టి. ఎందుకంటే టమాటా చిక్కుడుకాయ ఆల్రెడీ స్మూత్గా ఉడికిపోతుంది. మనం చిక్కుడుకాయ ముందుగానే ఉడకబెట్టుకుంటాం కాబట్టి ఇక వాటర్ కూడా ఖచ్చితంగా పోసుకోవాలి, ఎందుకంటే ఆలుగడ్డ ఉడకాలి కాబట్టి. వాటర్ అయితే కొంచెం అయితే పోసేసుకున్నాక ఒకసారి అయితే కలబెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. కర్రీని మాత్రం కొద్దిసేపు అయితే ఉడకనియాలి, కొంచెం దగ్గరికి అయితే పడాలి కూర మాత్రం. మధ్యలో మధ్యలో అయితే మూత పెట్టేసుకొని కలబెట్టేసుకొని అయితే ఉండండి. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా అయితే ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోండి. అది వేసేసుకున్నాక అయితే కొద్దిసేపు అయితే ఉంచేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్గా చిక్కుడుకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం చేయడం, టేస్ట్ మాత్రం బాగుంది. ఇలాంటి కూర చేస్తారని తెలుసు, కానీ నేను మాత్రం ఎప్పుడు వండలేదు. చాలా అంటే చాలా బాగుంది. అంటే సపరేట్ సపరేట్గా అయితే వండుకున్నాం, అంటే ఆలుగడ్డ టమాటా లేదంటే చిక్కుడుకాయ టమాటా ఇలా అయితే వండాం, కానీ ఈ రెండు కలిపి మాత్రం ఎప్పుడు వండలేదు. అందుకోసమే ఒకసారి అయితే ట్రై చేశాను, చాలా బాగుంది. మీకు కూడా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడైతే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. అంత టేస్ట్ ఉన్నది కాబట్టి నైట్ వరకు అయితే లేనే లేదు. ఇంతవరకు అయితే చూసారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Thank you for watching. Bye bye.